అధికారంలో లేని పార్టీ అధికారం కోసం ఎంత తపన పడాలో, అధికారంలో ఉన్న పార్టీ కూడా మళ్ళీ మరోసారి అధికారం దక్కించుకోవడం కోసం అంతే కష్టపడాలి. లైట్ తీసుకుంటే ఏం జరుగుద్ది అనేది వైసీపీకి తెలిసి వచ్చింది. 2014లో అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన తెలుగుదేశం పార్టీకి తెలిసి వచ్చింది. అందుకే 2019 నుంచి 24 వరకు చాలా స్ట్రగుల్స్ చేసి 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 కూటమి కట్టి మూడు పార్టీలు కలిసి 2024లో అధికారం దక్కించుకున్నారు. అయితే మనకి ఎలాగా 151 స్థానాలు ఉన్నాయి కదా, మనం ఏం చేసినా చెల్లుద్దులే, ఇంత మెజార్టీ కొట్టాలంటే చాలా కష్టం, అవతల వాళ్ళు జస్ట్ 23 దగ్గరే ఉన్నారు అనేది ఒక రకంగా అది జస్ట్ నిర్లక్ష్యం అనుకోవాలా ఇంకోటి అనుకోవాలా. దానివల్ల 151 కాస్త 11కు పడిపోయింది వైఎస్ఆర్సీపీ. అంటే ఇక్కడ ఇదే, ఎప్పుడూ కూడా రాజకీయ నాయకుడు నిరంతరం కష్టపడతానే ఉండాలి, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న. అది ఆలస్యంగా తెలిసి వచ్చిందా జగన్మోహన్ రెడ్డికి అనేది ఇక్కడ చర్చ. ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలిసి రాలేదు అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు, కాకపోతే అప్పుడు 67 స్థానాలు లీస్ట్కి పడిపోలేదు. కానీ 2019లో 23 లీస్ట్ అని అనుకున్నాం, కానీ అంతకంటే లీస్ట్కి పడిపోయింది వైఎస్ఆర్సీపీ, 11 స్థానాలు పడిపోయింది. అంటే ఎంత కిందకి పడిపోవాల్సి వచ్చింది, ఎంత అంటే వాళ్ళకు వచ్చిన దాంట్లో సగానికి సగం తగ్గిపోయింది. 23లో 11కు పడిపోయారు. అంటే ఇక్కడ ఇదే, ఇప్పుడు అధికారంలో ఉన్నంతసేపు బటన్లు నొక్కుతున్నాం, మేము సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాం, ప్రాబ్లం ఏమీ లేదు, మళ్ళీ ఈ సంక్షేమాన్ని చూసి మాకే ఓట్లు పడతాయి అని ఒక ధీమాగా ఉన్నారు. అందుకే why not 175 అన్నారు. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తుంటే అర్థమవుతుంది Jagan కి వాళ్ళు చేసిన తప్పేంటి అనేది. పథకాలు చాలా వరకు ఇచ్చారు, ఇచ్చేస్తే ఓట్లు పడిపోతాయని కాదు, ఇచ్చి వాటిని ప్రచారం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారు. గ్రౌండ్ లెవెల్లో ఎన్నికలకు ముందు వచ్చిన సపోర్ట్ ఏదైతే ఉందో అది అధికారంలోకి వచ్చిన తర్వాత కోల్పోయారు. ఇక్కడ ప్రచారం అనేది ఎక్కడ జరుగుద్ది? 2019 ఎన్నికలకు ముందు సోషల్ మీడియా అనే ఒక అస్త్రం అనూహ్యంగా Jagan కి కలిసి వచ్చింది. గెలిచేసాం మా వల్లే, మా కటౌట్తోనే గెలిచేసాం తప్ప కంటెంట్ ఏం పెద్దగా అవసరం లేదు మాకు, కటౌట్ ఉంటే చాలు, కంటెంట్తో పని లేదు అనుకున్నారు. అది 2024లో దెబ్బేసింది. ఒక ప్రచారం జరగాలి అంటే ఒక పని చేసినప్పుడు దానికి ప్రచారం చాలా అవసరం. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని కంపెనీలు వాళ్ళ నేము అద్భుతంగా ప్రజలు ప్రతి ఒక్కరికి తెలిసిన బ్రాండ్లు ఇప్పటికీ వాళ్ళు ప్రచారాలు చేసుకుంటారు కోట్లు ఖర్చు పెట్టి. ఎందుకు? ప్రజల్లో ఎప్పుడు నిలబడ్డానికి, ఎప్పుడు కూడా ప్రజల నాలుక మీద వాళ్ళ కంపెనీ మాట్లాడుకొనడానికి. అలాంటప్పుడే ఆ ప్రచారం అనేది జరుగుతుంది. ఇప్పుడు Jagan కి అదే, అది 2019లో ముందు బాగా జరిగింది, 14 నుంచి 19 వరకు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ప్రజల్లో ఉన్నప్పుడు. తర్వాత అది మిస్ అయిపోయింది. ఎందుకంటే ఆయన సచివాలయానికే పరిమితం అయ్యారు, పార్టీ సెంట్రల్ ఆఫీస్కే పరిమితం అయ్యారు, పార్టీ కార్యక్రమాలు కూడా పెద్దగా హాజరవ్వలే అధికారులు ఉన్నప్పుడు. ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పనులే సరిపోతాయి. ఇప్పుడు అది తెలిసి వస్తుంది Jagan కి క్రమక్రమంగా. ఎప్పటికైనా సరే ఆయన ఒక కార్యాచరణతో సిద్ధం కావాలి అనేది ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు కోరుకుంటున్నారు.